పచ్చని కొండలు, చుట్టూ ప్రవహించే నది ఉన్న ప్రశాంతమైన చిన్న గ్రామంలో భార్గవ్ అనే వినయపూర్వకమైన రైతు నివసించేవాడు. అతను తన దయ మరియు నిజాయితీకి ప్రసిద్ధి చెందాడు. ఇతరులకు ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే అతనికి జీవితం ఎప్పుడూ సులభం కాదు. అతను ఎంత కష్టపడి పనిచేసినా అతని పంటలు తరచుగా విఫలమయ్యేవి మరియు అతని సంపాదన మనుగడకు సరిపోయేది కాదు. అయినప్పటికీ, కష్టాలు ఉన్నప్పటికీ అతను ఎప్పుడూ అసంతృప్తి చెందలేదు. ప్రతిదీ ఒక కారణం కోసం జరుగుతుందని అతను తన హృదయంలో బలంగా నమ్మాడు. ఒక సంవత్సరం విపత్తు సంభవించింది. భయంకరమైన కరువుతో నది ఎండిపోయింది. మండుతున్న ఎండలకు పంటలు ఎండిపోయాయి. చాలామంది రైతులు తమను తాము పోషించుకోలేక సర్దుకుని పని వెతుక్కుంటూ సమీపంలోని నగరాలకు వెళ్లారు. కాని భార్గవ్ తన పూర్వీకుల భూమిని విడిచిపెట్టడానికి నిరాకరించాడు. అతను వర్షం కోసం ప్రార్థించాడు. కాని ఆకాశం మొండిగా స్పష్టంగా ఉంది. అతని మనసులో సందేహం మెదిలింది మరియు అతను ఆలోచించకుండా ఉండలేకపోయాడు. విధి నాకు ఎందుకు ఇంత క్రూరంగా ఉంది? దీనికి నేను ఏమి చేశాను? ఒక సాయంత్రం అతను ఒక పురాతన మర్రి చెట్టు కింద కూర్చొని ఆలోచనలో పడగా ఒక వృద్ధ సన్యాసి అటుగా వెళ్ళాడు. భార్గవ్ ముఖంలోని దుఃఖాన్ని గమనించిన సన్యాసి అతని పక్కన కూర్చొని, నాయనా, నేను నీ కళ్ళల్లో బాధను చూస్తున్నాను. నీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి అని అడిగాడు. భారమైన నిట్టూర్పుతో భార్గవ్ బదులిచ్చాడు. నేను పనిచేసినవన్నీ జారిపోతున్నాయి. నా పంటలు విఫలమయ్యాయి. నా భూమి బంజరుగా మారుతోంది. నాకు ఎలాంటి ఆశ కనిపించడం లేదు. జీవితం ఎందుకు అన్యాయంగా ఉంది? సన్యాసి మెల్లగా నవ్వి, నీకు ఒక కథ చెప్తాను. బహుశా నీకు విషయాలను విభిన్నంగా చూడడంలో సహాయపడవచ్చు అని కథ చెప్పసాగాడు. ఒకానొక సమయంలో సుదూర రాజ్యంలో న్యాయమైన మరియు తెలివైన రాజు నివసించేవాడు. అతనికి తెలివితేటలు మరియు ప్రశాంత స్వభావానికి ప్రసిద్ధి చెందిన కళ్యాణ్ అనే నమ్మకమైన మంత్రి ఉన్నాడు. అయితే కళ్యాణ్కి ఒక ప్రత్యేకమైన అలవాటు ఉండేది. ఏదైనా దురదృష్టం జరిగినప్పుడల్లా అతను ప్రతీదీ ఒక కారణంతో జరుగుతుంది అని చెప్పేవాడు. ఒకరోజు రాజు వేటకు వెళుతుండగా తన విల్లును సిద్ధం చేస్తున్నప్పుడు ప్రమాదవశాత్తు అతని వేలు కోసుకున్నాడు. గాయం నుండి రక్తం కారగా అతను నొప్పితో విలపించాడు. పక్కనే నిలబడిన కళ్యాణ్, అంతా ఏదో ఒక కారణం వల్లనే జరుగుతుంది మహారాజా అని ప్రశాంతంగా వ్యాఖ్యానించాడు. రాజుకి కోపం వచ్చింది. నా వేలును కోల్పోవడం ఎలా మంచి విషయం అని అరిచాడు.
కోపోద్రిక్తుడైన అతను కళ్యాణ్ను జైలులో పెట్టమని తన భటులను ఆదేశించాడు. కొన్ని రోజుల తర్వాత గాయపడిన తన చేతితో రాజు ఒంటరిగా అడవిలోకి ప్రవేశించాడు. దురదృష్టవశాత్తు అతను నరమాంస భక్షకుల భయంకరమైన తెగచే బంధించబడ్డాడు. వారు అతనిని వారి దేవతలకు బలి ఇవ్వాలని ప్లాన్ చేశారు. వారు ఆచారాన్ని ప్రారంభించబోతున్నప్పుడు తెగ నాయకుడు రాజుకు ఒక వేలు లేకపోవడం గమనించాడు. వారి నమ్మకాల ప్రకారం త్యాగాలు సంపూర్ణంగా మరియు నిష్కలంగా ఉండాలి. రాజు భౌతికంగా సంపూర్ణంగా లేనందున వారు అతనిని విడిచిపెట్టారు. కలకలలాడినప్పటికీ ఉపశమనం పొంది కళ్యాణ్ మాటల్లోని నిజాన్ని గ్రహించిన రాజు తన రాజభవనానికి త్వర త్వరగా తిరిగి వచ్చాడు. అతని గాయం అతని ప్రాణాన్ని కాపాడింది. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా కళ్యాణ్ని విడుదల చేయమని ఆదేశించి, నువ్వు చెప్పింది నిజమే మిత్రమా, నా వేలు పోగొట్టుకోవడం నన్ను రక్షించింది. కానీ ఒకటి చెప్పు, నిన్ను అన్యాయంగా జైలులో పెట్టాను, అది కారణం ఎలా అవుతుంది అని అడిగాడు. కళ్యాణ్ నవ్వుతూ, మహారాజా, నేను జైలులో ఉండకపోతే నేను మీతో పాటు వేటలో ఉండేవాడిని. నాకు విరిగిన వేలు లేవు కాబట్టి మీకు బదులుగా ఆ తెగ నన్ను బలి ఇచ్చేది అని చెప్పాడు. అది విన్న రాజు పకపకా నవ్వాడు. ప్రతీదీ నిజంగా ఒక కారణం కోసం జరుగుతుంది. భార్గవ్ శ్రద్ధగా కథ విన్నాడు. అప్పుడు సన్యాసి, నాయనా, కొన్నిసార్లు జీవితం మన నుండి ఏదో గొప్పదానికి సిద్ధపడుతుంది. మనం దీన్ని మొదట చూడకపోవచ్చు, కానీ కాలక్రమేణా మనకు అర్థమవుతుంది. బహుశా ఈ కరువు మిమ్మల్ని అధ్వాన్నమైన వాటి నుండి కాపాడుతుంది, లేదా అది మీకు కొత్త అవకాశానికి మార్గనిర్దేశం చేస్తుంది. విశ్వానికి ఒక ప్రణాళిక ఉందని నమ్ము అని చెప్పాడు. భార్గవ్ ఒక క్షణం గాఢంగా ఆలోచనలో పడ్డాడు. అప్పుడు కొత్త దృఢ నిశ్చయంతో నేను వదులుకోను అన్నాడు. రోజులు వారాలుగా మారాయి. కానీ కరువు అంతమయ్యే సూచనలు కనిపించలేదు. వర్షం కోసం నిస్సహాయంగా ఎదురు చూడకుండా భూగర్భ జలాలు దొరుకుతాయనే ఆశతో భార్గవ్ తన భూమిని లోతుగా తవ్వాలని నిర్ణయించుకున్నాడు. అతని ఆశ్చర్యానికి అతను భూమిలో నీటి ఊటను కొట్టాడు. అతను తన సొంత పొలాన్ని కాపాడుకోవడమే కాకుండా తన తోటి గ్రామస్తులకు వారి పొలాలకు నీటిని మళ్లించడం ద్వారా సహాయం చేశాడు. అతని భూమి అభివృద్ధి చెందింది మరియు అతని కష్టానికి తగిన ఫలితం లభించింది. ఒకప్పుడు శాపంలా అనిపించినది వరంలా మారిపోయింది. సంవత్సరాల తర్వాత అతను తన అభివృద్ధి చెందుతున్న పొలాల మధ్య నిలబడి అతను నవ్వుతూ ప్రతీదీ ఒక కారణంతో జరుగుతుంది అని అనుకున్నాడు.
జీవితం తరచుగా సవాళ్లు, నష్టాలు మరియు ఊహించని కష్టాలను మన మార్గంలో విసురుతుంది. ఆ క్లిష్ట క్షణాలలో కోల్పోయినట్టు భావించడం సులభం మరియు అవి చేసే విధంగా విషయాలు ఎందుకు జరుగుతాయో ప్రశ్నించుకోండి. కానీ మనకు విశ్వాసం మరియు సహనం ఉంటే ప్రతి సంఘటన ఎంత బాధాకరమైనదైనా ఒక ప్రయోజనం ఉందని మనం చివరికి గ్రహిస్తాము. తన ప్రాణాలను కాపాడుకోవడానికి వేలు పోగొట్టుకున్న రాజులా, దాచిన నీటిని కనుగొనడం కోసం మాత్రమే కరువును ఎదుర్కొన్న భార్గవ్లాగా ప్రతి ఎదురుదెబ్బ మనల్ని గొప్పగా తీర్చిదిద్దుతున్నదని మనం నమ్మాలి. కాబట్టి జీవితం అన్యాయంగా అనిపించినప్పుడల్లా లోతైన శ్వాస తీసుకోండి మరియు మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోండి. ప్రతిదీ ఒక కారణంతో జరుగుతుంది.